మా ఊరు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం దిగువగొట్టివీడు. మేము గత ముప్పై ఐదేళ్లుగా మా భూమి సాగు చేస్తున్నాం. Survey number nine by four one point six eight సెంట్లు మా భూమికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి. అలాగే దానికి సంబంధించిన వన్ బి పాస్బుక్ ముప్పై ఐదు సంవత్సరాలకు ముందు రాయించిన పత్రాలు అన్నీ కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో మా భూమిని మా అమ్మ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించాము. కొన్ని నెలల ముందు మోడెం అనే అతను ఆ భూమి నాది అని మాపై గొడవకి వచ్చి మేము పల్లెల్లో లేనప్పుడు మా భూమిని దున్నడం, ఆ తర్వాత మేము వెళ్ళి అడిగితే ఇది నా భూమి నాకు మా నాన్న రాయిచ్చాడు అని లాయర్ నోటీసులు పంపించి ఆ తర్వాత కేసు పెట్టి కోర్టుకు వేసి వేరే వాళ్ళ నుంచి సెటిల్మెంట్ పిలిపించి భయపెట్టి డబ్బులు అడుగుతున్నారు. వీళ్ళకి తోడు సిబ్యాల గ్రామానికి చెందిన కొట్టం మణికంఠ అనే అతను నేను విలేకరిని అని చెబుతూ జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ఉద్యోగరీత్యా బెంగళూరులో నివాసం ఉంటున్నాం. మేము లేని సమయంలో కొట్టం మణికంఠే మోడెం నాగరాజు మా అమ్మ నాన్నపై దాడి చేసి వారికి హాని చేయాలని చూశారు. మా కుటుంబానికి ఏం జరిగినా విలేకరి కొట్టం మణికంఠ మరియు మోడెం నాగరాజులు బాధ్యులని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. కొట్టం మణికంఠ మోడెం నాగరాజుకు సమీప బంధువు అని ఇతను విలేకరి ముసుగులో చేసిన భూ కబ్జాలు, అరాచకాలు, దాడులు అమాయక ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఇతను విలేకరిగా ఉంటే ఇతను చేసిన భూ కబ్జాలు అలాగే ఎవరు అడ్డు ఉండరని ఇతను ఈ వృత్తి ఎంచుకున్నాడని చెప్తున్నారు. ఇతని నుంచి అమాయకులను కాపాడాలని గౌరవ జిల్లా ఎస్పీకి కోరుకుంటున్నామన్నట్టు రాయచోటి నియోజకవర్గం ఇంతవరకు నాకు తెలిసి ఏ విలేకరి భూ కబ్జాలు చేసినట్లు కూడా లేవు. మరి అలాంటి దాఖలు లేనప్పుడు ఇతను చేస్తున్నాడు ఎందుకు, ఎవరు ప్రశ్నించట్లేదు అని అంటున్నారు. ఇది విలేకరులందరూ గమనించి ఇలాంటి వారికి సహకరిస్తారా లేదా న్యాయం వైపు ఉండి మాకు న్యాయం చేస్తారా చూడాలని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. కొట్టం మణికంఠకి ఏం రైట్స్ ఉన్నాయి? అక్రమంగా మా భూములను చొరబడి మా మీదకు దౌర్జన్యంగా చేస్తూ నేను ఒక విలేకరిని అని మీడియాను అడ్డుపెట్టుకుని అన్యాయాలు అక్రమాలను పాల్పడడం ఎంతవరకు సమంజసమని ఎంఆర్ఓ విఆర్ఓ బంట్రోతులు చేయవలసిన పని అక్రమంగా ఇతను చేస్తున్నాడు అని అంటున్నారు. ఒక అధికారులుగా మా భూమిలోకి వచ్చి ఈ వీధికి నీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి మాపై దౌర్జన్యం చేశాడని దయచేసి అన్నమయ్య జిల్లా గౌరవం ఎస్పీ గారు అలాగే మంత్రి మంటివల్లి రాంప్రసాద్ రెడ్డి గారు స్పందించి మాకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హలో, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు. మా అమ్మ పేరు సంకారపు రెడ్డమ్మ, మా నాన్న పేరు సంకారపు రమణయ్య. మా ఊరు దిగొడ్డు రామాపురము. మేము గత ముప్పై ఐదు ఏళ్ళుగా అనుభవిస్తున్న భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారు. అతని పేరు మోడెం నాగరాజు, కొట్ట మణికంఠ. అతను అతను విలేకరిని చెప్పుకొని భూ అక్రమాలు ఎక్కువ చేస్తున్నాడు ఈ మధ్య. ఈ మధ్యనే కాదు, గత గత ఐదేండ్లుగా భూ అక్రమాలు ఎక్కువ చేస్తున్నాడు. అతని మీద కేసులు కూడా ఐదారు ఉన్నాయి. కోర్టు కేసులు వేసి అతను సెటిల్మెంట్కి పిలిపించి భూ అక్రమాలు చేస్తున్నాడు ఎక్కువ. మా భూమికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ఇతను విలేకరిని చెప్పుకొని అందరికీ మోసం చేస్తూ విలేకరిని ముసుగులో నన్ను ఎవరు ఏమి చేయలేని భ్రమతో ఇలా చేస్తున్నాడు. ఇతను కఠిన చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నాను.